Hi guys, welcome back to my channel Dimple vlogs. నాకు గోంగూర అంటే పిచ్చండి, మామూలుగా కాదు. గోంగూరకు సంబంధించిన ఐటమ్స్ అంటే కూడా చాలా ఇష్టం. సో ఎప్పటి నుంచో గోంగూర పచ్చడి ఇంట్లో ట్రై చేస్తాను, కానీ ఎండుమిర్చి అవి వేసి, పచ్చిమిర్చితో అసలు కుదరదు. సో ఈరోజు చాలా డేస్ తర్వాత ట్రై చేశాను అనమాట. చాలా బాగా కుదిరిందండి. ఎప్పుడు ఫెయిల్ అవుతాను అంటే కారం ఎక్కువ అవటం, అంటే మిర్చి ఎక్కువ అవటం, లేదా పులుపుగా ఉండటం ఏదో ఒకటి అవుద్ది. కానీ ఈరోజు పర్ఫెక్ట్ కుదిరిందండి. చాలా హ్యాపీగా అనిపించింది, కడుపు నిండా తిన్నాను అనమాట. సో మీకోసం షేర్ చేస్తున్నాను ఈ వీడియో. డెఫినెట్గా మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ప్లీజ్ కొత్తగా చూసేవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ప్లీజ్ నచ్చితే అలాగే లైక్ కూడా చేయండి. చూసారు కదా, కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర అండ్ మిర్చి యాడ్ చేసుకున్నానండి. ఒక 15 పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే క్లీన్గా వాష్ చేసుకున్న గోంగూర వేసుకున్నాను. గోంగూర వచ్చేసి 3 కట్టలండి, చిన్న సైజు కట్టలే అనమాట. మీరు చూసి వేసుకోండి మిర్చి. మిర్చి అయితే ఇప్పుడు నేను వేసింది అంత స్పైసీగా ఉండదు, సో అందుకే నేను 15 వేసుకున్నాను. అలాగే 3 టమాటోస్ కట్ చేసి వేసుకున్నాను. అవి మగ్గాలండి బాగా. చూసారు కదా, బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం ఒక 1 మినిట్ అలా మగ్గనిస్తే చాలన్నమాట. బాగా ఉడికిపోయింది గోంగూర అనేది. ఇంకొక 1 or 2 minutes అలాగే మగ్గనిచ్చేసి వాటర్ అనేది కూడా ఇంకా వాటర్ అనేది మొత్తం అబ్జర్వ్ చేసేస్తుంది గోంగూర అనేది. సో గోంగూరలో బాగా వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుందండి, అందుకే మనం ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేసుకోవసరం లేదు. నేనైతే వాటర్ యాడ్ చేయలేదు, ఇంకా అదే ఆ గోంగూరలో ఉన్న వాటర్ సరిపోద్ది. సో ఇదంతా బాగా మగ్గిందనమాట. ఇప్పుడు నేను గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేసాను. ఇది కొంచెం కూల్గా అయినప్పుడు మనం కొన్ని వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక 5 యాడ్ చేసుకున్నాను. ఇవి యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను దించే టైంలో ఇది యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత దీనిలో నేను పప్పు ఎనిపే దాంతో నేను స్మాష్ చేసేసుకుంటున్నాను. నేను మిక్సీ జార్లో అయితే వేయనండి, నేను ఇలానే చేసుకుంటాను. ఇది జాగ్రత్తగా కొంచెం చల్లగా అయిన తర్వాత ఎనుపుకోవాలి. దీనిలో సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. పులుపు కాబట్టి సాల్ట్ ఎక్కువగానే పట్టిద్దండి, చూసి వేసుకోండి. మళ్ళీ సాల్ట్ తక్కువైనా అసలు తినాలనిపించదు, సో టేస్ట్ అనేది చేంజ్ అయిపోద్ది. సో చూసి వేసుకోండి, అలా అని ఎక్కువ కూడా వేసుకోవద్దు, సరిపడా వేసుకోండి. చూడు ఇలా పప్పు గుత్తితో ఇలా వెనిపేసుకోవాలి. రోట్లో చేసుకోవాలండి, కానీ నాకు అవైలబుల్గా లేదు. సో ఇలానే నేను చేసుకుంటాను. ఈ పచ్చడైనా గోంగూర ఒకటి, టమాటో ఒకటి ఇలానే నేను పప్పు గుత్తితో ఎనిపేస్తాను. దీనిలో ఇప్పుడు టేస్ట్ అనేది చేంజ్ అవ్వటానికి మెయిన్గా ఈ గోంగూరలో ఈ మెయిన్ ఇది వేసుకోండి. ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఇలా దంచుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
gongura pachadi. దీనివల్లే మెయిన్ మంచి టేస్ట్ అనేది వస్తుంది. గోంగూర పచ్చడి చాలా కమ్మగా ఉంటుందండి. కొంచెం పచ్చడితో రైస్ అంతా ఫినిష్ చేయొచ్చు. ఇంకా మనకి వేరే కర్రీస్ కూడా అవసరం లేదనమాట, అంత టేస్టీగా ఉంటుంది గోంగూర పచ్చడి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. దీనికి ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకున్నానండి. దానిలో నేను ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. 3 స్పూన్స్ అంటే చిన్న స్పూన్ అండి నేను, మీరు ఒక గుంట గరిటెతో అయితే ఒక 1 స్పూన్ అయితే సరిపోద్ది. సో నేను ఇప్పుడు కొన్ని థింగ్స్ యాడ్ చేస్తున్నాను. దీనిలో వచ్చేసి తెలుసు కదా తాలింపులు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఆవాలు యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత వేసేసుకోవాలి. దీనిలో నేను పోపు దినుసులు ఎక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే మధ్య మధ్యలో అవి తగులుతూ ఉంటే అన్నం తినేటప్పుడు చాలా బాగుంటుంది. సో నేను కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను తాలింపు అప్పుడు మాత్రం. ఇప్పుడు ఇవి కొంచెం వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ మాడిపోయి పచ్చడి టేస్ట్ అనేది చేంజ్ అయిపోయింది. సో లో ఫ్లేమ్లోనే వేసుకోండి. జీలకర్ర మాత్రం లాస్ట్లో యాడ్ చేసుకోండి, స్టార్టింగ్ వేస్తే మాడిపోద్ది. సో నేను లాస్ట్లో వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి దీనిలో ఇప్పుడు నేను కొంచెం దంచుకుంటున్నాను వెల్లుల్లిపాయ కూడా, అది కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఒక 4-5 వెల్లుల్లిపాయ దంచి యాడ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చండి, నాకు అవైలబుల్గా లేదు, సో మీరు ఉంటే వేసుకోండి. సో పోపు అయితే రెడీ అయిపోయినట్లేనండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు నేను దంచి పెట్టుకున్న గోంగూరను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే నేను ఒక హ్యాండ్లో మొబైల్ ఉందండి, ఇంకా నేను గోంగూర దీనిలో వేయాలి కదా, పడిపోయిందేమో అనుకున్నాను, భయపడిపోయాను. కానీ పడిపోకుండా జాగ్రత్తగా వేసాను అనమాట. నా మొబైల్ స్టాండ్ వచ్చేసి ఇంకా మా బుడ్డోడు ఎక్కడో పెట్టాడు, కనపడలేదు. సో ఇప్పుడు నేను చూడండి, నాకైతే ఇప్పుడు నేను గోంగూర దీనిలో వేస్తాను. కింద పడిపోయిద్దేమో అనుకున్నాను కానీ పడిపోలేదు. చాలా భయం వేసింది అనమాట నాకు. ఇక్కడే ఒక హ్యాండ్లో మొబైల్ ఉంది, ఒక హ్యాండ్లో వచ్చేసి గోంగూర ఇలా వేసుకుంటున్నాను. చాలా భయం వేసింది కింద పడిపోద్దేమో అని. ఫైనల్గా అయితే గోంగూర దీనిలో వేసేసుకుని 1 మినిట్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవటమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చిద్ది మీ ఇంట్లో వాళ్ళకి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో ఎలా అనిపించిందో కూడా నాకు చెప్పేసేయండి. కొత్తగా చూసానంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను వైట్ రైస్లో వేసుకొని తింటున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఆ కొంచెం పచ్చడితో నేను రైస్ అంతా ఫినిష్ చేసేసాను. సపరేట్గా ఇంకా కర్రీ కూడా నేను ప్రిపేర్ చేయలేదు, ఇంక ఈ పచ్చడితోనే తినేసాను అనమాట. మా హస్బెండ్ కూడా బాగా నచ్చింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.